Bigg Boss season 8లో మరో వీకెండ్ కావడంతో స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు చాలా సీరియస్ గా ఉన్నారు. ఈ కిందులో భాగంగా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి రోహిణిని లేపారు. ఇక మెగా చీఫ్ అయిన రోహిణి, అలాగే ఆఖరి చీఫ్ అయిన రోహిణి, నువ్వు మెగా చీఫ్ గా ఎంత బాగా చేసావనేది హౌస్ మేట్స్ ని అడిగి తెలుసుకుందాం సరేనా అని అడిగేసరికి యా సార్, తప్పకుండా తెలుసుకుందాం సార్ అందే. ఈ కిందులో భాగంగా నాగార్జున గారు మాట్లాడుతూ రోహిణి మెగా చీఫ్ గా ఎంత బాగా చేసిందనే వాళ్ళు చేతులు ఎత్తండి అని అన్నారు. ఈ కిందులో భాగంగా ఓన్లీ రోహిణికి సపోర్ట్ చేస్తూ అవినాష్, తేజ అలాగే గౌతమ్ వీళ్ళు ముగ్గురు మాత్రమే చేతులు ఎత్తారు. మిగిలిన నిఖిల్ అలాగే పృథ్వీ, ప్రేరణ, నబీల్ వీళ్ళ నలుగురు చేతులు ఎత్తకపోవడంతో చూసావా మరి వీళ్ళ నలుగురికి ఎందుకు నచ్చలేదో వాళ్ళ మాటల్లోనే అడుగు తెలుసుకుందామన్నారు. ఇక నిఖిల్ని లేపారు. నిఖిల్, ఎందుకు నీకు రోహిణి మెగా చీఫ్ గా చేసింది నచ్చలేదు అంటే తను కొంచెం బయాస్డ్ గా అనిపించింది సార్. ఎందుకంటే ఆమె ఎప్పుడూ కూడా అవినాష్, టేస్టీ తేజ వీళ్ళిద్దరూ ఏదంటే అదే కాకుండా ఫుడ్ దగ్గర కూడా వాళ్ళకి నచ్చింది చేసుకుంటే ఏమీ అందు. అంటే సార్ ఆ రోజు ప్రేరణ ఫ్రైడ్ రైస్ చేసుకుంటానంటే వద్దని చెప్పింది రోహిణి. అదే రోజు కాసేపటి తర్వాత అవినాష్ వచ్చి అడిగితే చేసుకోమంది. అంతేకాకుండా ప్రేరణ కొంచెం నాకు ఫ్రైడ్ రైస్ పెట్టండి అన్నా సరే కుదరదని చెప్పింది. ఎందుకో నాకు అనిపించింది సార్ ఫుడ్ విషయంలో అలా చెయ్యడం కరెక్ట్ కాదనిపించింది, అందుకే నేను ఓటు వేయలేదు సార్. అంతేకాకుండా ఏదైతే దోశ విషయం జరిగిందో ఆ విషయంలో క్లియర్ కట్గా అయితే గనక అవినాష్దే టేస్టీ తేజాది రోహిణిది తప్పేశారంటే సరే క్లారిఫై ఇచ్చేద్దాం ఉండు అంటూ ఒక వీడియో ప్లే చేసి చూపించారు. ఇక ఆ వీడియోలో తను నార్మల్ గానే చెప్పింది ప్రేరణ, మిగిలిన టేస్టీ తేజాయే అక్కడ ఇష్యూ చేశాడు. ఇదే చూపించి చూసావు కదా అక్కడ ఎవరిది తప్పు ఉన్నదో తేజ నువ్వు చెప్పు అంటే నాదే సార్ తప్పంటే మరి ఇంత లాగితే అంత లాగిమైనా సరే నబిల్ అన్నట్టు నువ్వు మధ్యలోకి వెళ్లకుండా ఉండుంటే బాగుంటదంటూ తేజ కూడా అక్షింతలు వేశారు. ఇక రోహిణి దగ్గరకు వచ్చి రోహిణి మరి వాళ్ళందరూ కూడా నువ్వు మెగా చీఫ్గా అయితే గనక వరస్ట్గా చేసావని చెప్పారు. ఏదేమైనా సరే నువ్వు తేజకి అవినాష్కి ఫేవరిజం కాకుండా కొంచెం జెన్యున్గా గనక మెగా చీఫ్గా చేసుంటే బాగుండేది. ఎనీవే ఆఖరి లాస్ట్గా వరస్ట్ చీఫ్ అనే బిరుదు నీకే ఇచ్చారు మరి చూసుకో అంటూ హోస్ట్ నాగార్జున రోహిణికి అయితే గట్టిగా అక్షింతలు వేశారనే చెప్పాలి. మరి నాగార్జున గారు రోహిణి మీద చేసిన మాటలు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.